Channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్ తప్పకుండా తప్పకుండా బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక తమిళలో చూసిన మాదిరిగా ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. మీకు అర్థమయ్యే ఉంటుంది తమిళలో తాను అందంగా ఉంటానని మీరు వైరల్ చేసే వరకు ఆ అమ్మాయికి తెలియదు. తనకు తెలిసిందల్లా దండలు అమ్ముకొని కుటుంబాన్ని పోషించుకోవడమే. మీ పబ్లిసిటీ వల్ల ఆమె బ్రతుకు తెరువు అంతరాయం కలిగింది. షాప్ కట్టేసి తనను బలవంతంగా సొంత ఊరికి పంపాల్సి వచ్చింది. ఈ పరిస్థితికి ఎవరు బాధ్యతలు? ప్రయాగరాజులో జరుగుతున్న మహాకుంభమేళాకు సాధు సంతులు కాకుండా ఒక గ్రామీణ యువతి ముఖ చిత్రంగా రాత్రికి రాత్రే ఖ్యాతి గడించిన మొనాలిసా బొంస్లే తమ పాపాలను పోగొట్టుకోవడానికి సంగమ సంగమానికి వెళ్ళిన యువభక్తులందరూ జాతరలో ఆమె ఆరాధ్య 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 దైవమైన మహా మహామండలేశ్వరునికి బదులుగా మొనాలిసా పాదాలను తాకాలని తహతహలాడుతున్నారు. చిత్రాలు తీయాలని ఆతృతగా ఉన్నారు. ఒక రీల్ని తయారు చేసి వైరల్ చేయాలని తహతహలాడుతున్నారు. దండల విక్రయించే ఇండోర్లోని భోస్లే కుటుంబం లియోనార్డో డావిన్సీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పదహారవ శతాబ్దం మొనాలిసా పెయింటింగ్ తర్వాత తమ నీలం గోధుమ రంగు కన్నుల అమ్మాయికి పేరు పెట్టే ఉండవచ్చు. ఒరిజినల్ మొనాలిసా ఒక చిరునవ్వుతో లోతైన ఆలోచనతో ఉన్న మహిళ మహిళ యొక్క చిత్రం. కానీ కుంభ కుంభ కుంభమేళాల మొనాలిసా ప్రతి విషయానికి నవ్వుతూ ఉంటుంది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ ప్రయగరాజ్ నడిబొడ్డున మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు ఆధ్యాత్మిక సమావేశాల కేంద్ర బిందువుగా మారింది. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది హిందూ భక్తులను ఆకర్షిస్తోంది. మతపరమైన ప్రాఖ్యతకు ప్రసిద్ధి చెందిన ఈ ఈవెంట్ ఊహించని సోషల్ మీడియా స్టార్లకు లాంచ్ లాంచ్ ప్యాడ్ గా కూడా మారింది. కొత్త సెలబ్రిటీ కొత్త సెలబ్రిటీలో వైరల్ గర్ల్ మొనాలిసా బొంస్లే తన విలక్షణమైన కాషాయం కళ్ళు, పదునైన ముఖ లక్షణాలు మరియు ముదురు గోధుమ రంగుతో ప్రత్యేకంగా నిలుస్తుంది. ఆమె సరళత ఆమెను సోషల్ మీడియా ఖ్యాతిని పొందింది. త్రివేణి సంగమం వద్ద యువతి రుద్రాక్ష మాలలు అమ్ముతున్నట్లు చూపించే వైరల్ వీడియో విస్తృత ఆన్లైన్ చర్చలకు దారితీసింది. చాలా మంది సోషల్ మీడియా వినియోగదారులు లియోనార్డో డావిన్సీ యొక్క ప్రసిద్ధ పెయింటింగ్ తో ఆమె పోలికను హైలైట్ చేశారు. ఆమెకు గత ఆమెకు కొత్తగా వచ్చిన కీర్తి ఆమెకు గణనీయమైన సోషల్ మీడియా అనుచరులను సంపాదించినప్పటికీ అది ఊహించని పరిణామాలతో వచ్చింది. ఇండోర్కు చెందిన మొనాలిసా బొంస్లే అనే రుద్రాక్ష దండలు అమ్మే యువతి ఊహించని విధంగా ఆధ్యాత్మిక ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఆమె అద్భుతమైన లక్షణాల లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ముదురు రంగు కాషాయం కళ్ళు, విలక్షణమైన ముక్కు మరియు బాగా నిర్వచించబడిన ముఖ నిర్మాణం ఆమె ఐకానిక్ మోనాలిసా పోలికలు సమం చేసి సమం చేసింది. మోనాలిసా అనే మారు పేరుతో ఆమె అమాయకమైన చిరునవ్వు మరియు ఆకర్షణీయమైన నీలి కళ్ళు కలిగి ఉన్న వీడియో వైరల్ అయ్యి ఆమె ఇంటర్నెట్ లో సంచలనంగా మారింది. పదిహేను మిలియన్లకు పైగా వీక్షకులు ఆమెను సందర్శించారు. ఆమె ఊహించని విధంగా కీర్తికి ఎదగడంతో ఊహించని సవాళ్లు ఎదురయ్యాయి. ఈ ఈవెంట్లో దండలు అమ్ముతున్న మోనాలిసా సందర్శ మోనాలిసా సందర్శకులు మరియు సోషల్ మీడియా ప్రభా ప్రభావశీలులు ఆమె ఉత్తర ఉత్పత్తులను కొనుగోలు చేయకుండా సెల్ఫీలు మరియు వీడియోల కోసం వద్దకు వీడియోల కోసం ఆమె వద్దకు రావడం ప్రారంభించడంతో ఆమె వ్యాపారానికి అంతరాయం ఏర్పడింది. అంతేకాకుండా సాధువులు కూడా ఆమె వల్ల తమకు నిరాదరణ కలుగుతున్నదని నిర్వాహకులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్లాట్ఫామ్ లో ఆమె ఎక్స్ లో ఆమె పురోగతిని పంచుకున్న సోషల్ మీడియా వినియోగదారు సచిన్ గుప్తా ఆమెకు కొత్తగా లభించిన ప్రజాదరణ పెద్ద సంఖ్యలో జనాలను ఆకర్షించినప్పటికీ అది ఆమె జీవనోపాధిపై ప్రతికూల ప్రభావం చూపిందని పేర్కొన్నారు. మొనాలిసాను సంభాషించడానికి ఎక్కువ మంది ఆసక్తి కనబరచడంతో ఆమె వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవుతున్నందున కొంతమంది వ్యక్తులు మాత్రం దండలు కొనుగోలు చేశారు. ఆన్లైన్లో ఆరాధకులచే బ్రౌన్ బ్యూటీగా పిలువబడే మోనాలిసా యొక్క సరళత మరియు సహజ ఆకర్షణ ప్రపంచవ్యాప్తంగా ప్రజలపై శాశ్వత ముద్ర వేసింది. ప్రశంసలు వెలుతున్న వెల్లువెత్తినప్పటికీ ఆమె వైరల్ ఫేమ్ అనాలోచిత పరిణామాలు కలిగి ఉంది. అది కుంభమేళలో పనిచేయడం ఆమెకు కష్టతరం చేసింది. యూట్యూబర్లు మరియు సందర్శకులు ఆమె ప్రత్యేకంగా కంటెంట్స్ కోసం వెతికారు. దండలు అమ్మడం ఆమె ప్రాథమిక ఉద్దేశమని అధిగమించారు. మొనాలిసా మరియు ఆమె జీవనోపాధి పొందిన సామర్థ్యం రెండింటిపైన నష్టం కలుగుతుందని గ్రహించిన ఆమె తండ్రి ఆమె ఇంటికి తిరిగి పంపించాలనే కఠినమైన నిర్ణయం తీసుకున్నారు.
ఆమె మేళ మేళాల్లో ఉండడంపై కుంభమేళాలో ఉండడంపై పనికిరాదని మరియు ఇండోర్కు తిరిగి రావడం ఆమె శ్రేయస్సుకు, జీవనోపాధికి ఉత్తమమైన చర్యని అతను నమ్మాడు. మొనాలిసా కథ వైరల్ ఫేమ్ యొక్క డబుల్ ఎడ్జ్ స్వభావాన్ని హైలైట్ చేస్తుంది. ఆమె ఆకర్షణ లక్షలాది మందిని ఆకర్షించినప్పటికీ ఆమె దైనందిన జీవితానికి అంతరాయం కలిగించడం అనేది సోషల్ మీడియా దృష్టిని అనుకోకుండా ప్రజలను ఎలా ప్రభావితం చేస్తుందో, ముఖ్యంగా తమను తాము నిలబెట్టుకోవడానికి నిరా నిరాడంబరమైన మార్గాలపై ఆధారపడే వారిని ఎలా ప్రభావితం చేస్తుందో గుర్తు చేస్తుంది. మొనాలిసా తన ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె వెలుగులోకి వచ్చిన ఆమె సంక్షిప్త సరళ ప్రదర్శన మరియు డిజిటల్ యుగంలో అనాలోచిత సెలబ్రిటీలు నావిగేట్ చేయడంలో ఎదురయ్యే సవాళ్లను మిగిల్చింది. కుంభమేళాలో పూసలు అమ్ముతూ వైరల్ అయిన మొనాలిసా సోషల్ మీడియాలో ఓవర్ నైట్ స్టార్ అయ్యారు. కుంభమేళాకు వచ్చిన యూట్యూబర్లు, నైటి నెటిజన్లు ఆమెను వ్యాపారం చేసుకోకుండా సెల్ఫీలు, వీడియోల కోసం ఎగబడ్డారు. బతుకు తెరువు కోసం నిలిచిన ఆమె కుటుంబ సభ్యులకు ఇది ఇబ్బందిగా మారడంతో ఆమె ఇంటి ఇంటి బాట పట్టాల్సి వచ్చింది. ఓవర్ నైట్ లో స్టార్ అయిపోవడం అంత ఈజీ కాదు. కానీ పూసలు అమ్ముకునే ఈ పేదింటి అమ్మాయి విషయంలో ఇది జరిగింది. కానీ అది ఆమె పాలిట శాపమైంది. తాను చేసే వ్యాపారానికి అడ్డంకిగా మారింది. దీంతో ఆమె తండ్రిని పంపించి ఆమె తండ్రి ఆమెను పంపి ఇండోర్ పంపించి వేశారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో ప్రయాగరాజ్లో కుంభమేళ ఉత్సవం ఘనంగా జరుగుతోంది. ప్రపంచ నలుమూలల నుంచి కోట్లాది భక్తులు త్రివేణి సంగమం వద్దకు చేరుకుంటూ చేరుకుంటున్నారు. ఈ క్రమంలో కుంభమేళాలో పూసలు అమ్ముకునే యువతులు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నెటిజన్లు ముద్దుగా బ్రౌన్ బ్యూటీ అని పిలుచుకుంటున్న ఈ అమ్మాయి పేరు మొనాలిసా బోన్స్లే. ఇండోర్కు చెందిన పదహారు ఏళ్ల ఈ అమ్మాయి నీలిరంగు కళ్లతో పూసలు అమ్ముకుంటూ కుంభమేళాకు వచ్చిన వారిని ఆకర్షించింది. దీంతో ఈ అమ్మాయికి సంబంధించిన వీడియో ఒకటి అనుకోకుండా వైరల్ కావడంతో సోషల్ మీడియాలో ఓవర్ నైట్ సెన్సేషన్.